ఈనాడు ఆంధ్రజ్యోతిపై 100 కోట్లకు పరువు నష్టం దావా. సెకీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై ఆ మీడియాలో వాస్తవాల వక్రీకరణ. నాపై ప్రచురించిన, ప్రసారం చేసిన కథనాలను తొలగించేలా వాటిని ఆదేశించండి. బేషరతుగా క్షమాపణలు చెప్పి ప్రముఖంగా ప్రచురించేలా ఆదేశాలు ఇవ్వండి. ఢిల్లీ హైకోర్టును అభ్యర్థించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. జగన్ పరువు నష్టం దావాపై స్పందించిన ఢిల్లీ హైకోర్టు. ఈనాడు ఆంధ్రజ్యోతి కోర్టు సమన్లు, ఆ కథనాలు, పోస్టులు తొలగించే వ్యవహారంలో నోటీసులు. ఈ ఉత్తర్వుల తర్వాత ఏ కథనాలు ప్రచురించినా తెలిసే ప్రచురించినట్లు భావిస్తామంటున్న న్యాయస్థానం. తదుపరి విచారణ ఈ నెల 16కి వాయిదా. అది కేంద్రం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్య కుదిరిన ఒప్పందం. సెకీ నుంచి అత్యంత చౌకగా యూనిట్ ₹2.49కే సౌర విద్యుత్ కొనుగోలుకు ఒప్పందం. ప్రత్యేక ప్రోత్సాహకం కింద అంతర్జాతీయ పంపిణీ చార్జీల నుంచి సైతం సెకీ మినహాయింపు. సెకీ స్వయంగా ముందుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఇందులో మూడో పార్టీ ప్రమేయం లేదు. దీనివల్ల 25 ఏళ్లలో ఖజానాకు 1,00,000 కోట్లకు పైగా ఆదా. అతి తక్కువ ధరకే సౌర విద్యుత్. రైతులకు నిరాటంకంగా ఉచిత విద్యుత్ అందించేలా చర్యలు తీసుకున్నాం. ఆ నేరారోపణల్లో ఎక్కడా నాకు లంచం ఇచ్చినట్లుగా గానీ, నేను తీసుకున్నట్లుగా గానీ లేదు. తప్పుడు కథనాలతో నా హక్కులను హరించారు. పరువు నష్టం దావాలో న్యాయస్థానానికి నివేదించిన వైఎస్ జగన్. సౌర విద్యుత్ ఒప్పందం కొనుగోలులో తనకు ముడుపులు అందాయంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి ప్రచురించిన, ప్రసారం చేసిన తప్పుడు, అసత్య కథనాలపై వైఎస్ జగన్ ఢిల్లీ హైకోర్టులో 100 కోట్లకు పరువు నష్టం దావా దాఖలు చేశారు. తనపై ప్రచురించిన, ప్రసారం చేసిన తప్పుడు కథనాలను, ఆర్టికల్స్, పోస్టులు, వీడియోలు తొలగించేలా ఈనాడు, ఆంధ్రజ్యోతిని ఆదేశించాలని దావాలో కోరారు. తనకు కలిగిన పరువు నష్టానికి 100 కోట్లు చెల్లించేలా ఆదేశించాలని కోరారు. ఇకపై తనకు కలిగిన పరువు నష్టానికి 100 కోట్లకు పైగా చెల్లించాలని ఆదేశించారు. ఇకపై తన విషయంలో ఎలాంటి తప్పుడు, అసత్య, దురుద్దేశపూర్వకమైన కథనాలు ప్రచురించకుండా, ప్రకటనలు ఇవ్వకుండా, నిందారోపణలు చేయకుండా ఈనాడు, ఆంధ్రజ్యోతిని ఆదేశిస్తూ శాశ్వత నిషేధ ఉత్తర్వులు జారీ చేయాలని దావాలో కోర్టును అభ్యర్థించారు. తనపై తప్పుడు కథనాలను ప్రచురించినందుకు బేషరతుగా క్షమాపణలు చెబుతూ దానిని ప్రముఖంగా ప్రచురించేలా, ప్రసారం చేసేలా ఈనాడు, ఆంధ్రజ్యోతిని ఆదేశించాలని దావాలో హైకోర్టును అభ్యర్థించారు. తనపై ప్రచురించిన, ప్రసారం చేసిన కథనాలు, ఆర్టికల్స్, పోస్టులు, వీడియోలు, ట్వీట్లు, ఇతర లింకులను గూగుల్ దృష్టికి తెచ్చిన వెంటనే వాటిని తొలగించేలా ఆ సంస్థకు సైతం ఆదేశాలు జారీ చేయాలని కోరారు.
పరువు నష్టం దావాపై ఢిల్లీ హైకోర్టులో సోమవారం విచారణ జరిగింది. వైఎస్ జగన్ తరపున సీనియర్ న్యాయవాది దయాల్ కృష్ణన్, న్యాయవాదులు అమిత్ అగర్వాల్, సాహిల్ ధావన్, రాహుల్ కుక్రేజా వాదనలు వినిపించారు. సెకీ నుండి సౌర విద్యుత్ కొనుగోలు వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డికి ముడుపులు అందాయంటూ ఈనాడు ఆంధ్రజ్యోతి ప్రచురించిన, ప్రసారం చేసిన కథనాలు నిరాధారమైనవి అన్నారు. రాజకీయ కారణాలతో ఉద్దేశపూర్వకంగా ఈ తప్పుడు కథనాలను ప్రచురించారన్నారు. యూఎస్ కోర్టులో దాఖలు చేసిన నేరారోపణలను ఉటంకిస్తూ తప్పుడు కథనాలను ప్రచురించారని తెలిపారు. ఈ నేరారోపణల్లో ఎక్కడా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన గానీ, ఆయనకు ముడుపులు ఇచ్చినట్లు గానీ, ఆయన తీసుకున్నట్లు గానీ లేనే లేదని వారు కోర్టు దృష్టికి తెచ్చారు. ఈ వ్యవహారంలో యూఎస్ కోర్టు నుంచి వైఎస్ జగన్ ఎలాంటి నోటీసు అందలేదని తెలిపారు. అయినా కూడా ఈనాడు ఆంధ్రజ్యోతి తమ కథనాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన తెస్తూ తప్పుడు కథనాలు ప్రచురించాయని నివేదించారు. ఈ వాదనలను పరిగణనలోకి తీసుకున్న న్యాయమూర్తి జస్టిస్ సుబ్రమోనియన్ ప్రసాద్ తప్పుడు కథనాలు ప్రచురించిన, ప్రసారం చేసిన ఈనాడు ఆంధ్రజ్యోతికి సమన్లు జారీ చేశారు.